బీజేపీ పాలమూరు అభ్యర్థిగా ప్రకటించబోతున్న బీజేపీ పార్టీ అభ్యర్థి డీకే అరుణ పైన, డీకే అరుణ గారు గత 60 సంవత్సరాల నుంచి బీసీలని అణగదొక్కుతూ వచ్చింది. సొంత పార్టీ అభ్యర్థి బీసీ అవడంతో ఆ అభ్యర్థిని అణగదొక్కి ఓడించడం జరిగింది. అది గిటంగా ఎందుకంటే వాళ్ళ కుటుంబ పాలన కోసం 60 సంవత్సరాలుగా గద్వాల కోట రాణిగా వ్యవహరిస్తూ బీసీలని చాలా దారుణంగా అణగదొక్కుతూ వ్యవహరిస్తుంది. అందుకే బీజేపీ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆమెకు టికెట్ ఇవ్వద్దని ఈ సందర్భంగా మేము బీజేపీ పార్టీకి మేము కోరుతున్నాము. రేపు లేదా ఎల్లుండో ఢిల్లీ పోయి జాతీయ నాయకులతోటి మాట్లాడి డీకే అరుణ పైన కఠిన చర్యలు తీసుకొని పార్టీ టికెట్ ఇవ్వద్దని ఈ సందర్భంగా నేను బీజేపీ జాతీయ పార్టీకి సూచన ఇస్తున్నాను. అదే మేరకు మర్రి చెట్టు నీడలాగా కుటుంబ పాలన ఏదైతుందో అదేవిధంగా గద్వాలలో మర్రి చెట్టు నీడని గిటంగా తాకనీయకుండా బీసీలని అణగదొక్కే విధంగా ప్రయత్నిస్తూ చాలా దారుణంగా చేస్తుంది. అదేవిధంగా డీకే అరుణ పైన, డీకే అరుణ గారికి టికెట్ ఇవ్వద్దని మేము బహిరంగంగా చెప్తున్నాము. అదేవిధంగా డీకే అరుణ గారికి టికెట్ ఇచ్చినా కానీ ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి బీసీలను ఏకం చేసి ఆమెను ఓడగొట్టే ప్రయత్నంగా మేము చేస్తాము. ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి సంఘాలతోటి బీసీ కుల సంఘాలు పెట్టుకొని ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి డీకే అరుణ కానీ ఖచ్చితంగా ఓడించి తీరుతామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము.